హాయ్ అండి, welcome to my point. నేను మీ సంజీవరావు. సో ఈ మై పాయింట్లో ఏంటి, this is the first video. సొసైటీలో చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి కదా, దానిలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారికి తోచిన విధంగా వారు చెప్తూ ఉన్నారు. బట్ what is ప్రాపర్గా రైట్ అనేటువంటి విషయం అయితే మాత్రం చాలామంది మనసులో ఉన్నప్పటికీ కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అనేటువంటిది బయటికి రావటం లేదు అనేటువంటిది నా పాయింట్. సో అందుగురించే చాలా ఆలోచించి ఈ ఛానల్ పెట్టాను. సో ఓకే, ఎనీహౌ ఇంతకు మించి ఇంకా ఇది దీని ఇంట్రడక్షన్ అవసరం లేదని నేను అనుకుంటున్నాను. సో అయితే ప్రజెంట్ జరుగుతున్న విషయం ఏంటి, ముఖ్యంగా తెలుగు స్టేట్స్లో చూసుకున్నట్లయితే యూట్యూబ్ని షేక్ చేస్తున్నటువంటి విషయం అలేఖ్య చిట్టి పికిల్స్. ఎస్, అందరూ అనుకుంటున్నట్టే, మీరు గెస్ చేసినట్టే, వీడు ఒకడు వచ్చాడేమో, వీడు కూడా ఇదే చెప్తాడేమో అని అనుకుంటున్నారు కదా. ఓకే, బట్ మీరు చూసే వ్యూ అనేటువంటిది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడి నుంచి. ఓకే, అలేఖ్య చిట్టి పికిల్స్ మంచిగా ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు చక్కగా యూట్యూబ్లోకి వచ్చారు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అంటే ఒక అమ్మాయి యూట్యూబ్లోకి, ఒక సోషల్ మీడియాలోకి వస్తే ఎలా ఉంటుంది అనేటువంటి విషయం మీకు చెప్పవలసిన అవసరం లేదు అనుకుంటాను. ఎందుకు అనేసి అంటే చాలా నెగిటివ్ ట్రోల్స్ వస్తూ ఉంటాయి, నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. వాటిని భరించాలి, తట్టుకోవాలి, ముందుకు వెళ్ళాలి. అయితే అందరినీ అలా చేస్తారా అనేసి అంటే ఎస్, అబ్సల్యూట్లీ రైట్ మీరు అనుకుంటున్నది. అందరినీ అలా చేయరు. ఎవరైతే ఒక స్వార్థం కోసం, అది వ్యూవర్షిప్ని పెంచుకోవాలని ఒక తపన కావచ్చు, సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలని తపన కావచ్చు, లేకపోతే దాని నుంచి అమౌంట్ పొందాలనుకున్న తపన కావచ్చు, whatever it may be, లేకపోతే బిజినెస్ అనేటువంటిది ఈ విధంగా పెంచుకోవాలనే తపనలో నుంచి వారు అమ్మాయి అయితే ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పోజింగ్, అంటే ఒంటి మీద బట్టలు తగ్గించి రకరకాల చూపులతో రకరకాల విన్యాసాలతో చేసే వాళ్ళ పట్ల ఖచ్చితంగా నెగిటివ్ ట్రోలింగ్ వస్తుంది, నెగిటివ్ కామెంట్స్ అనేటువంటి జనరల్గా వస్తాయి. అందరికీ అలా రావట్లేదు కదా. ఇది ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, నిన్ననే నేను వీడియో చూస్తాను మన కళ్యాణ్ దిలీప్ సుంకర గారిది. ఓకే, అందరూ వారి గురించి చెప్తున్నారు కదా, ఇందులో ఎవరు తక్కువగా ఉన్నారు, రకరకాల బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు కదా, చేస్తూ వచ్చారు కదా, తిట్టడం అనేటువంటిది సహజం అనేటువంటిది ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఎస్, తిట్టడం సహజమే, కానీ ఏ సందర్భంలో తిట్టారు, ఏ సందర్భంలో మాట్లాడాల్సి వచ్చింది అనేటువంటిది ఇంపార్టెంట్.
నెగిటివ్ ట్రోలింగ్ చేసినప్పుడు ఈ మీడియా అనేటువంటిది ఏమైపోయిందని చెప్పేసి మాట్లాడుకుంటూ వచ్చారు. నెగిటివ్ ట్రోలింగ్ లేదా నెగిటివ్ కామెంట్స్ అనేటువంటిది ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు చేశారు? అందరి పట్ల అలానే చేస్తున్నారా? లక్షణంగా మంచిగా బట్టలు వేసుకొని చక్కగా మాట్లాడుతూ చేసేవారి పట్ల నెగిటివ్ ట్రోలింగ్ ఉంటుందా? నెగిటివ్ కామెంట్స్ ఉంటున్నాయా? అలా ఉండవు. ఉంటాయి ఎక్కడో 0.1%. వాడు కూడా ఏదో టైం మారిపోతాడు కూడా ఈ అమ్మాయి తాలూకు ఇది చూసి. సో మనం ఒక ఎక్స్పోజింగ్ చేసి ఒక్క కైండ్ ఆఫ్ ఇది మాట్లాడి మనం చెయ్యాలి అనేటువంటిది అవసరం లేదు కదా. అలా చేశారు కాబట్టి అది ఉంటుంది, అది సహజం. అది బూత్ సినిమా చూస్తున్నప్పుడు బూత్ మాటలు రాకపోతే ఇంకేం వస్తాయి సార్? అవును కదా, జనరల్గా మాట్లాడుకుంటే బూత్ సినిమా చూసినప్పుడు బూత్ మాటలే వస్తాయి. ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళే దానికి వెళ్తారు. సో దానికి ఇది లేదు. అమ్మాయిలు అయితే, అబ్బాయిలు అయితే ఈ వ్యూవర్షిప్ కోసం అని చెప్పేసి, లేకపోతే బిజినెస్ కోసం అని చెప్పేసి, లేకుంటే అమౌంట్స్ కోసం అని చెప్పేసి అబ్యూజింగ్ మాటలు మాట్లాడము, అడల్టరీ అంటే అడల్ట్స్ మాత్రమే చూడాల్సిన వినాల్సిన మాటలు మాట్లాడుతూ ఆ కైండ్ ఆఫ్ వీడియోస్ చేస్తూ చేసేవాళ్ళు ఈ పట్ల వారి పట్ల మంచి కామెంట్స్ ఉంటాయా? ఉండవు కదా. సో this is natural అనమాట ఇది. సో మంచిగా చక్కగా చేసేవారి పట్ల నెగిటివ్ కామెంట్స్ అనేటువంటి ఎక్కడో 0.1% ఉంటుంది. ఓకే, అదొక టాపిక్ వదిలేయండి. అంటే ఎలా చేస్తున్నారు అని చెప్పేసి మీరంటే నేను చెప్పాల్సి వచ్చింది అనమాట. ఓకేనా? ఇకపోతే ఈవిడ అసలు ఎలా అలా మాట్లాడుతుంది ఒక వ్యక్తిని? ఓకే, వాడు నిజంగా చాలా అబ్యూజ్ చేసి చాలా హింసించినట్లయితే ఆ కైండ్ ఆఫ్ ఇదైనటువంటిది వస్తుంది, నేను కాదంట్లా. కానీ వాళ్ళ సిస్టర్ ఒక వీడియో రిలీజ్ చేశారు, అది చూసిన తర్వాత నాకు అనిపించింది అనేసి అంటే తను ఒక రకమైనటువంటి దాన్ని ఏమంటారనేసి అంటే ఒక అగ్రెసివ్ మోడ్లో ఒక రకమైనటువంటి ఏదో ఒక దీంట్లో ఉండి అటు అలాంటి రిప్లై ఇచ్చింది తప్ప బై మిస్టేక్ ఒకరికి పెట్టబోయి ఒకరికి వచ్చినటువంటి ఆ రిప్లై లాగా అయితే నాకు అనిపించలేదు. ఓకే, అయినప్పటికీ కూడా ఆ కైండ్ ఆఫ్ మాటలు ఎక్కడి నుంచి వస్తాయని అంటే చాలా వల్గారిటీ చిన్నప్పటి నుంచి అలవాటు పడి అసలు అమ్మాయిలు ఎలా మాట్లాడతారు అలా, అసలు అది చాలా ఈజీగా అంటే చాలా దెబ్బలు తగిలి చాలా ఇచ్చేసి అలా మారిపోయింది, అలా మారిపోయి ఉండొచ్చు అని కూడా అనుకోవచ్చు. నేను కాదనట్లేదు. కానీ అంత సింపుల్గా ఒక వ్యక్తికి ఆ కైండ్ ఆఫ్ రిప్లై ఇచ్చింది అనేసి అంటే చాలా అంటే చాలా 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 ఒక రకమైనటువంటి దాన్ని ఏమంటారనేసి అంటే మాకేంటి అంటే ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది వారికి.
అంటే కాన్ఫిడెన్స్, ఎలాంటి కాన్ఫిడెన్స్ అంటే ఇంకా అది వెళ్ళిపోతుంది, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో దూసుకుపోతున్నప్పుడు ఆ కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, వీడు కాకపోతే ఇంకొకడు అని చెప్పేసి. సో ఆ కైండ్ ఆఫ్ దీంట్లో నుంచి ఇచ్చినటువంటి రిప్లై అది 100%. ఒకవేళ అలా కాదు ఒకరికి పెట్టిపోయి ఒకరికి పెట్టింది అని అనుకుంటే ఆ పక్క వీడికి ఇచ్చిన వెంటనే రిప్లై ఇచ్చిన ముందో వెనుకో ఖచ్చితంగా ఆ చాట్ బాక్స్లో ఆ కాంటాక్ట్ ఉంటుంది కదా. అంటే మరి ఒక మెసేజ్ ఇక్కడ ఒక మెసేజ్ ఉంటే ఎక్కడో 100 మెసేజ్ల తర్వాత ఉన్న దానికైతే పెట్టరు కదా బై మిస్టేక్, అదైతే నిరూపించుకోవాలి కదా. ఓకే, ఎనీహౌ అది నన్ ఆఫ్ the topic, అసలు అది దాని గురించి మాట్లాడాలనుకోవట్లా. అంటే చాలా మంది ఇది తప్పు, ఇలా కాదు అని చెప్పి చెప్పారు. బట్ నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే ఇలా మాట్లాడితే సొసైటీ ఇది ఎంతవరకు వెళ్ళిపోతుంది, ఎలా సపోర్ట్ చేయాలి? ఓకే పోనీ ఆ అమ్మాయిని సపోర్ట్ చేద్దాం, ఎలా సపోర్ట్ చేయాలి? తినను చూసి వేరే వాళ్ళు, ఆమెను చూసి ఇంకొకరు, అంటే ఒక ఆరోగెన్సీ, ఒక కైండ్ ఆఫ్ అబ్యూజింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది కదా. ఎందుకు అంటే ఎక్కడో పాశ్చాత్య దేశాల్లో, యుఎస్లో లేకుంటే కెనడాలో ఎక్కడెక్కడో ఎలా పడితే అలా ఉన్నారని చెప్పేసి మనం ఉండలేం కదా. అందుగురించి కదా ఇండియాని చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా కట్టు బట్టు నడవడిక ఇవన్నీ ఎలా ఉండాలని చెప్పేసి నేర్చుకుంటున్నటువంటి, చూసి ఫాలో అవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈరోజు శ్రీరామనవమి అంటే రాముడు పుట్టిన ఒక రామాయణం జరిగిన తండ్రికి ఒక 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 అంటే తండ్రి అడుగుజాడల్లో నడిచి తండ్రే అన్నీ అని చెప్పే ఒక కథ, అన్నయ్యే అన్నీ అని చెప్పే కథ, అండ్ భార్య అని అంటే ఎలా చూసుకోవాలి, ఎలా ఉండాలని చెప్పే కదా, భర్త అంటే ఎలా ఉండాలని చెప్పే కదా. అంటే ఒక రామాయణాన్ని చూసి ఎంటైర్గా మనిషి ఎలా బ్రతికితే వాడు హ్యాపీగా ఉంటాడని చెప్పి చెప్పే కథ ఇలాంటి పుణ్యభూమిలోని జరిగినటువంటి విషయాలు ఉన్నటువంటి ఈ ఈ భూమి ఇది. ఇలాంటి భూమిలో ఇలానే మహిళలు ఉంటే మనందరం బాగుంటాం. మీరు, నేను, ఈ సొసైటీ, ఆడ మగ అందరం బాగుంటాం. అందులో ఆనందం కూడా ఉంటుంది. ఒకేసారి విప్పీస్ ఓపెన్ అయిపోతే దాంట్లో ఆనందం ఉండదు, చిరాగ్గా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్త్రీ చక్కగా మంచి డ్రెస్ వేసుకుంటే, మంచి అందంగా తయారైతే తన మీద ఒక మోహం పుడుతుంది. మంచిగా చీర కట్టుకుంటే, ఇంకా అందంగా తయారైతే, మంచి మాట మాట్లాడితే ఒక మోహం, ఒక ఇష్టం, ఒక ప్రేమ పుడుతుంది. అదే స్త్రీ బట్టలు విప్పేసి కనిపిస్తూ ఉంటే ఉండదు, చాలా చిరాకు అనిపిస్తుంది, అసహ్యం వేస్తుంది. అక్కడి నుంచి ఒక పైశాచికత్వం అనేటువంటిది వస్తుంది. అది సొసైటీకి మంచిది కాదు. నేను చెప్పాలనుకుంటున్నది అది. అంటే ఆ మాటలు నేను మాట్లాడడానికి కూడా ఇప్పుడు లంజా కొడక అనేటువంటి పదం ఎలాంటి కైండ్ ఆఫ్ ఆ మనస్తత్వాల నుంచి, మైండ్ నుంచి వస్తాయి అని అంటే చాలా ఒక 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 టిట్ ఫర్ టాట్. ఓకే, అది చెప్తున్నాను కదా, వారు నలిగి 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 ఆ స్టేజ్కి వచ్చేసి ఉండొచ్చు. కానీ అది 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 నాలుగు గోడల మధ్య లేకపోతే ఇద్దరు వ్యక్తుల మధ్య వారి కోపాలు, వారి భావోద్వేగాలు తీవ్ర స్థాయికి వెళ్ళినప్పుడు, వారు మాట్లాడుకున్నప్పుడు అంతవరకు ఓకే, అది వారితోటే ఉండిపోతుంది. But when it is comes to in media, అంటే మీడియాలోకి వచ్చినప్పటికీ అది ఎంటైర్ సొసైటీ మీద దాని ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆ ఇంపాక్ట్ మంచిది కాదు. అది అమ్మాయిలకి మంచిది కాదు, అబ్బాయిలకి మంచిది కాదు, ఫ్యూచర్ సొసైటీకి మంచిది కాదు, మన పిల్లలకి మంచిది కాదు. అక్కడి నుంచి వేరే కైండ్ ఆఫ్ ఒక చిన్న విషయం చాలు ఒక పెద్ద ఇంపాక్ట్ చూపించడానికి. సో అది అది ఎలా అయిపోతుంది, సొసైటీనే తన దారి మళ్లించి వేరే దారిలోకి తీసుకొని వెళ్ళిపోయేటంత అవకాశం చూపించేటటువంటి విషయం అయిపోతుంది. ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలను మనం వదిలేసినట్లయితే, వదలకూడదు. ఈ సందర్భాలే కాదు, చాలా సందర్భాల్లో నేను రియాక్ట్ అవుదాని అనుకున్నాను. చాలా మంది పొలిటీషియన్స్ చాలా మైక్స్ ముందుకు వచ్చేసి చాలా ఈజీగా బూతులు మాట్లాడేసి, చాలా ఈజీగా పదాలను మాట్లాడేసి, వ్యక్తిత్వాన్ని హననం చేసేసి ఒక కైండ్ ఆఫ్ దీంట్లోకి సొసైటీని నెట్టేస్తూ వారిని చూసి యూత్ కుర్రవాళ్ళు అందరూ కూడా ఇన్స్పైర్ అయిపోయి, మా వాడంటే ఎలానే ఉంటాడు, మరి ఏమనుకుంటున్నారు, అంతే మా వాడంటే ఏమనుకుంటున్నారు, అలా ఉండదు మా వాడితో అని చెప్పుకున్న ఒక స్థాయికి యూత్ అనేటువంటిది వెళ్ళిపోతున్నప్పుడు, వెళ్ళిపోయినప్పుడు కూడా నేను చాలా భయపడ్డాను, చేద్దామని అనుకున్నాను. బట్ ఓకే, ఎవరు తాలూకా ఆలోచనలు రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఓకే చేయలేకపోయాను, వదిలేయండి. సో ఇప్పుడు ఒక సామాన్య మానవుడు, ఒక సామాన్యమైన అమ్మాయి స్థాయి కూడా ఆ కైండ్ ఆఫ్లోకి వెళ్ళిపోతూ ఉంటే అది ఇంకా అక్కడి నుంచి ఇంకో దగ్గరికి, అక్కడి నుంచి ఇంకో దగ్గరికి, అక్కడి నుంచి ఇంకోలాగా అది అలా వేరేలా రూపాంతరం చెంది సొసైటీలోని అమ్మని, అక్కల్ని, చెల్లెల్ని చాలా వల్గర్గా చాలా ఈజీగా తిట్టేసి మీడియా ముందు కూడా మాట్లాడుచుకునే సొసైటీ వచ్చేస్తుంది. అది అస్సలు చాలా చాలా అంటే చాలా అసహించుకునే, ఇబ్బంది కలిగించే జిగుప్సాకరమైనటువంటి విషయంలా తయారైపోతుంది. మనుషుల పట్ల ఇష్టాలు, ప్రేమలు, గౌరవాలు ఇవన్నీ కూడా పోతాయి. తల్లికి, పెళ్ళానికి, చెల్లికి మధ్య వ్యత్యాసాలు, తేడాలు పోతాయి. సొసైటీ అనేటువంటిది ఒక దాన్ని ఏమంటారని అంటే ఒక రాక్షస తత్వంలా మారిపోతుంది. ఎందుకంటే అంటే తల్లి తాలూకు శరీర భాగాలు అలానే ఉంటాయి, పెళ్ళం తాలూకు శరీర భాగాలు అలానే ఉంటాయి, చెల్లి తాలూకు శరీర భాగాలు అలానే ఉంటాయి, అక్క తాలూకు శరీర భాగాలు అలానే ఉంటాయి. సొసైటీలో చూసే ప్రతి ఆడదాని తాలూకు శరీర భాగాలు అలానే ఉంటాయి, ప్రతి మగాడి తాలూకు శరీర భాగాలు కూడా అలానే ఉంటాయి. సో ఈ ఈ ఈ కనిపించే ఈ ప్రేమల మధ్య ఉన్నటువంటి ఈ బాంధవ్యాలకి సంబంధించినటువంటి ఈ పిలుపుల మధ్య గౌరవం అనేటువంటిది పోయినట్లయితే సొసైటీ అనేటువంటిది చితికిపోతుంది, చితి మీద కాలిపోతుంది. ఎలాంటి భావాలు, ఎలాంటి సంకోచాలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేనినైనా సరే ఒకేలాగా చూసే ఆ అసహ్యకరమైనటువంటి ఆ బ్లాక్ హోల్లోకి, ఒక శూన్యంలోకి సొసైటీ అనేటువంటిది వెళ్ళిపోద్ది అన్నట్టు భయంతో నేను ఈ విషయం చెప్తున్నాను. దయచేసి వద్దు, మనకు వల్గారిటీ వద్దు, ఓకేనా? వల్గారిటీగా ఉన్న వ్యక్తుల పట్ల మాత్రమే. వల్గర్గా నువ్వు వ్యూస్ కోసం అని చెప్పేసి రకరకాల విన్యాసాలు చేస్తే అలాంటి కైండ్ ఆఫ్ వస్తాయి. దిలీప్ సుంకర గారు, ఆ కైండ్ ఆఫ్ కామెంట్స్ వస్తాయి, వారినే హైలైట్ చేస్తాయి. మీ మిగతా వాళ్ళకి అందరూ కూడా ఎందుకు వస్తాయి? చక్కగా చక్కగా తను అంటే పచ్చళ్ళు అమ్మాలి అని అంటే వ్యూస్ పెంచుకోవాలంటే ఇది ఒకటే మార్గమా? జనరల్గా ఆలోచించండి, అదొకటే మార్గం కాదు కదా. మిగతా వారందరికీ చెప్తున్నాను నేను. అంటే ఒకవేళ అలా చేశారా, ఇది భరించే ఓపిక ఉన్నప్పుడే అలా చేయాలి. చాలా మంది చేస్తారు, వారు వారి ఇష్టాలు. ఎస్, ఎవరి ఇష్టం వారిది. తను పుట్టు చొక్కా వేసుకుంటుందా, పొడవ చొక్కా వేసుకుంటుందా, లేదా టైస్ వరకు వేసుకుంటుందా, లేకుంటే ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా ఏం చేస్తుంది అనేటువంటిది వారు వారి ఇష్టాలకు సంబంధించిన విషయం. వారు అవన్నీ కూడా యాక్సెప్ట్ చేసే స్థాయిలో వారు ఉన్నారు కాబట్టి, ఉంటారు కాబట్టి అలా చేస్తారు. దానికి సొసైటీ ఏం రియాక్ట్ అవుతుంది? ఇది తప్పు అని చెప్పి రియాక్ట్ అవ్వదు కదా. తప్పు అని ఎప్పుడు రియాక్ట్ అవుతుందంటే, ఒక రామాయణం, ఒక భాగవతం బాగా, లేకుంటే మహాభారతాల గురించి చెప్తూ, లేదా ఒక మంచి వంటల గురించి చెప్తూ, లేకుంటే ఒక మంచి ట్రావెలింగ్ వీడియోస్ చేస్తూ చాలా అందంగా చక్కగా చెప్తున్నప్పుడు, మంచిగా చెప్తున్నప్పుడు కూడా ఒక నెగిటివ్ ట్రోలింగ్, నెగిటివ్ కామెంట్స్ అనేటువంటిది వస్తున్నట్లయితే అప్పుడు సొసైటీ, మీడియాలో అయితే వేరే వ్యక్తులు రియాక్ట్ అవుతారు, ఇది కరెక్ట్ కాదు అని రియాక్ట్ అవుతారు. అంటే దాన్ని అక్కడ కూడా చెప్పాము, 0.1%, 1% అనేటువంటిది నెగిటివ్ కామెంట్స్ వచ్చినా అది కంటిన్యూటీ అనేటువంటిది జరగదు. నేనైతే అది బిలీవ్గా నమ్ముతాను. అలా నమ్ముతారు కాబట్టి వారు ముందుకు కూడా వెళ్తారు. అది తట్టుకోలేరా? ఈ కాంపిటేటివ్ వరల్డ్లోని వారు ఉండలేరు, ఉండరు కూడా. ఓకేనా? క్లియర్. ఇకపోతే ట్రోలింగ్, చాలా మంది ట్రోలింగ్ చేసేస్తున్నారు వారి పట్ల అని అంటే, ఎస్, ఇంతకు మునిపే చెప్పాను. ట్రోలింగ్ ఎందుకు చేస్తారు సార్? ఎవరైతే సొసైటీలోని మనుషుల పట్ల వ్యత్యాసాలు అనేటువంటి ఇప్పుడు లేవు. అనిల్ అంబానీ కావచ్చు, లక్షలాది కోట్లు ఉన్నటువంటి వ్యక్తి, లేకపోతే రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక వ్యక్తి సాదా సీదా జీవితాన్ని గడుపుతూ నెలకు ఒక 10,000 రూపాయల జీతం తీసుకుంటూ ఒక చిన్న ఇంట్లో ఉంటున్నటువంటి వ్యక్తి కావచ్చు, లేకుంటే ఎక్కడో ఒక గ్రామంలో ఉంటూ ఒక రైతువారీ పని చేసుకుంటూ రోజుకి 300-400 రూపాయలు కూలీ తీసుకునే వ్యక్తి తాలూకు కొడుకు కావచ్చు. వీరందరికీ కూడా తెలిసింది సార్, అందరూ ఈక్వల్ ఈ రోజు అని చెప్పేసి. ఎప్పుడో 25 years 30 years back అయితే ఈక్వల్ కాదు, జమీందార్ గారు కిందవారు, మనం కింద వాళ్ళమి, వారు పైవారు, వాళ్ళు ఇది, వారి క్యాస్ట్ స్టేటస్ ఇది, మా క్యాస్ట్ స్టేటస్ ఇది అని చెప్పేసి ఉండేది. ఇప్పుడు ఆల్ are equal అనే విషయం సొసైటీకి తెలిసింది, కుర్రవాళ్ళకి తెలిసింది, అందరికీ తెలిసింది. ఎందుకంటే అంటే లక్షలాది కోట్లు ఉన్నటువంటి ధీరుభాయ్ అంబానీ కావచ్చు, లేకపోతే అదానీ కావచ్చు, లేకపోతే పెద్ద పొలిటీషియన్ అనేటువంటి వేరే వ్యక్తి కావచ్చు, వారికి ఒకటే ఓటు హక్కు ఉంది.
At the same time road పక్కన ప్యాచీలు వేసుకుంటూ టైర్లకి బ్రతికే నాకు కూడా, అంటే మా నాన్న కూడా ఒకటే ఓటు హక్కు ఉంది, అంటే ఒకటే ఓటు ఉంది, అంటే వారు, మా నాన్న, నేను, మేమందరం ఈక్వలే అనేటువంటి విషయం సొసైటీకి, జనాలకి తెలిసింది. కాబట్టి ఎవరైనా సరే కొంచెం ఎక్కువ చేస్తున్నట్టు మీడియా ముందుకు వచ్చి, ఓకేనా, అనిపిస్తే వారి పట్ల ట్రోలింగ్ చేస్తారు. అందరినీ ఎందుకు ట్రోలింగ్ చేస్తారు? కొంతమందిని మాత్రం ట్రోలింగ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మన ప్రభాస్ గారు ఉన్నారు, హీరో. ఎస్ గారు అంటున్నాను. ప్రభాస్ గారు హీరో ఉన్నారు. ఆయన ఒక్క సినిమాకి ఆల్మోస్ట్ 600 క్రోర్స్, 700 క్రోర్స్ బడ్జెట్ పెట్టి ఆల్మోస్ట్ వందల కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్న వ్యక్తి ఎలా ఉంటారండి? ఏ డార్లింగ్స్, ఏం తింటాండ్రు బాయ్? మార్నింగ్ చక్కగా చిన్న పెరిగేసుకుని రైస్ తినేసా, లేకుంటే బ్రెడ్ జామ్ పెట్టుకొని తినేసా, మీరేం తిన్నారా అని అడుగుతాడు ఆయన. అంటే డౌన్ టు ఎర్త్ వారిని ఎలా ట్రోలింగ్ చేస్తారు? అంటే మనందరం ఒక్కటే. కాకుండా నేను సినిమాలు చేస్తున్నాను, మీరు మీ ఉద్యోగాలు చేస్తున్నారు, లేదా మీరు మీ వ్యాపారాలు చేసుకుంటున్నారు అని చెప్పేసి చెప్పే ఒక వ్యక్తిని ఎందుకు ట్రోల్ చేస్తారు వారు? అంతకు మించి ఏదైనా చేస్తేనే కదా చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబుని ఎందుకు ట్రోల్ చేస్తారు? చెయ్యరు కదా. లేదా రామ్ చరణ్ తేజ్ని ఎందుకు ట్రోల్ చేస్తారు? చెయ్యరు కదా. జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు ట్రోల్ చేస్తారు? చెయ్యరు కదా. చిరంజీవి గారిని ఎందుకు ట్రోల్ చేస్తారు? చెయ్యరు కదా. సో ఎవ్వరు కూడా డౌన్ టు ఎర్త్, మనందరం ఒకటే. ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేస్తుంటారు. నేను ఇది చేస్తాను, మీరు అది చేస్తారు, అంతే బస్ అని చెప్పి చెప్పే వ్యక్తుల్ని ఎందుకు ట్రోల్ చేస్తారు? ఎవ్వరూ చెయ్యరు. ఎవరైతే మీడియా ముందుకు వచ్చి, స్క్రీన్ ముందుకు వచ్చి ఎక్స్ట్రాలు చేసి మీరు వేరు మేము వేరు, నేను ఒక సెలబ్రిటీ, లేకపోతే మా స్టేటస్ ఇది, మేము ఇలా ఉంటాము అలా ఉంటామని చెప్పి చెప్పుకునే వ్యక్తుల పట్ల, వ్యక్తిత్వాల పట్ల ఖచ్చితంగా ట్రోలింగ్ ఉంటుంది. ఎక్స్ట్రాలు చేస్తే వారిని కదా చేస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే. అలా ఎందుకు ఉండాలి? ఆల్ are equal కదా. ఎవరు చేయాల్సిన పని వారు చేయాలి. స్వీపర్ చేయాల్సిన పని స్వీపర్ చేయాలి, పొలిటీషియన్ చేయాల్సిన పని పొలిటీషియన్ చేయాలి. ఓకేనా? సో ఏంటంటే ఇక్కడ వ్యత్యాసాలు అనేటువంటి లేవు, మనందరం ఒకటే అని చెప్పి చెప్పే వ్యక్తుల పట్ల ట్రోలింగ్ ఉండదు, ఎవరు చేయరు. ఎలా చేయాలనిపిస్తుంది? కావాలంటే చూసుకోండి. ఎవరైతే ఎందుకంటే సొసైటీలో కుర్రవాళ్ళు ఇప్పుడు సైకలాజికల్ నాలెడ్జ్కి ఎదిగిపోయినటువంటి కుర్రవాళ్ళు ఇప్పుడు అందరూ కూడా. అంటే మీరు ఎంత హిడెన్గా, ఎంత వెనక నుంచి మీరు ఆ హైపు లేకుంటే ఆ ఇది మీరు వేరు మేము వేరు అని చెప్పేసి కనిపించి కనిపించకుండా చేసినా సరే పట్టేసేటంత మైండ్, ఆ సైకలాజికల్ స్ట్రెంగ్త్కి ఎదిగిపోయినటువంటి కుర్రవాళ్ళు ఈరోజు ఉన్నారు.
సో ఏంటంటే అంటే వారిని మాత్రమే ట్రోలింగ్ చేస్తారు. ఓకే, సో ఫైనల్గా కన్క్లూజన్ అంటే నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే హ్యాపీగా ఎవరి పని వారు చేసుకోవచ్చు, కానీ ఆ పనికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, ఎవరి కాస్ట్ వారిది. అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి మాట్లాడుకుందాం. హాఫ్ కేజీ 1400 కాకపోతే 2000, 2500, 3000 పెట్టుకోమనండి. Okay, no problem. Okay, వారు నిజంగా లైక్ చేసిన వాళ్ళు లేకపోతే ఆ స్థాయి పీపుల్ కొనుక్కుంటారు చక్కగా, ఇబ్బంది లేదు. బట్ దానికి జస్టిఫికేషన్ ఉండాలి కదా. జస్టిఫికేషన్ అంటే ఏముండాలి? ఎందుకు ఇది, ఎందుకు 1400 రూపాయలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, లేకపోతే ఎందుకు 2000 పెట్టాల్సి వచ్చింది అని అంటే మేము డైరెక్ట్గా గానుగ పెట్టిన నూనె మాత్రమే వాడుతామని చెప్పి చెప్పు ఉండాలి. లేకుంటే ఆర్గానిక్ మ్యాంగోస్, లేకపోతే ఆర్గానిక్ చికెన్, లేకపోతే ఆర్గానిక్ మటన్ అనేటువంటిది మాత్రమే వాడుతాము. సో దీంట్లో ఎలాంటి ప్రికాషన్స్ మేము తీసుకుంటాము, ఈ విధంగా ఉంటుంది, ఎంత హైజీనిక్ ఉంటుంది. హైజీనిక్ ఒకటే మెయింటైన్ చేస్తే సరిపోదు కదా. ఓకేనా? సో ఆ జస్టిఫికేషన్ చేసుకొని తీసుకున్నప్పుడు ఎవరు వారి జోలికి వెళ్ళరు, ఎవరు వారు ఊసి తీసుకురారు. ఇప్పుడు ఏదో ఒక బ్లాస్టింగ్ టైం, ఏదో ఒక టైం ఉంటుంది కదా. సో ఆ బ్లాస్టింగ్ ఇప్పటివరకు చాలా సాఫీగా నడిచిపోయింది. ఇప్పుడు ఆ బ్లాస్టింగ్ టైం వచ్చింది కాబట్టే, బ్లాస్ట్ అయింది కాబట్టే మొత్తం ఎంటైర్ సొసైటీ మొత్తం ఓపెన్ అయింది. ఇంత కాస్టా, ఇంత కాస్ట్ అని ఇప్పుడు అంటున్నారనమాట. ఓకేనా? సో ఎందుకు కేజీ 1000 రూపాయలకి లేకపోతే హాఫ్ కేజీ 600 రూపాయలకి ఇచ్చిన వాళ్ళు లేరా? అంతకుమించి ఉంటుందా? అంటే ఎవరి వ్యక్తిగతం, ఎవరి తాలూకా ఇది వారిదనుకో, నేను కాదనటం లేదు. బట్ నేను చెప్తున్నాను జనరల్గా. సో మనకంతా జరిగిపోతుంది. ఓకేనా? మనం ఏదంటే మనం పట్టుకునేదల్లా బంగారం అవుతుంది, మనం ఏదంటే జరిగిపోతుంది అనుకునేదంతా కూడా ఒక పాయింట్ ఆఫ్ టైం వరకే, ఒక పీరియడ్ వరకే నడుస్తుంది. ఎక్కడ దగ్గర బ్లాస్టింగ్, ఆ బ్లాస్టింగ్ టైం వచ్చింది కాబట్టే ఇప్పుడు ఇది ఇలా బ్లాస్ట్ అయింది. సో that complete collapse అయింది. ఓకేనా? సో ఏ ఆడపిల్లని కూడా కించపరచాలనే ఉద్దేశం కాదు. నిజంగా వారు ఫైట్ చేసి వారు ముగ్గురు అమ్మాయిలు అయ్యుండి కూడా ఈ స్థాయికి వచ్చారంటే నిజంగా వారు ముగ్గురు అమ్మాయిలు కూడా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో, ఎంత వ్యధ, ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. యాజ్ అ ఫాదర్గా కూడా ఆ ముగ్గురు అమ్మాయిలను వాళ్ళ ఫాదర్ సపోర్ట్ చేశారంటే నిజంగా ఆ ఫాదర్కి కూడా హ్యాట్స్ ఆఫ్. అలా అని చెప్పేసి వారిని అయితే మాత్రం నేను సపోర్ట్ చేయలేను. నేను ఎందుకు సపోర్ట్ చేయలేను అనేసి అంటే వారి పద్ధతి నాకు నచ్చలేదు. ఎక్స్పోజింగ్ వీడియోస్ చేసి, ఓకేనా, ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు మంచి మార్గంలో. ఎందుకంటే అంటే అది చాలా మంది చేస్తున్నారు కదా అనేసి అంటే చాలా మంది చేస్తున్నప్పుడు మిగతా విషయాలు పట్టించుకోకూడదు. ఒకటి, చాలా మంది చేస్తున్నారు కదా అని చెప్పేసి మనం వదిలేస్తే అందరూ చేస్తారు. అప్పుడు ఇంకా సొసైటీ మొత్తం చెప్తున్నాను కదా, ఇంక వేరే కైండ్ ఆఫ్ దీంట్లో మారిపోతుంది అనమాట. ఓకేనా? బట్ చెప్తున్నాను కదా, చేసేటప్పుడు ఇవన్నీ పట్టించుకోకూడదు. వారు పట్టించుకోలేనప్పుడు కళ్యాణ్ దిలీప్ సుంకర లాంటి ఒక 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 మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తి లాంటి వ్యక్తి కూడా ఇలా మాట్లాడడానికి అవకాశం లేదు, మాట్లాడకూడదు కూడా. ఎందుకంటే అది ఉండేటప్పుడు ఇది ఉంటుంది. It's a nature అనమాట. ఓకేనా? చెడు ఉండేటప్పుడు చెడు ఉంటుంది, మంచి ఉండేటప్పుడు మంచి ఉంటుంది. బట్ చెడులో నుంచి కూడా ఎదగడం కూడా గొప్ప. ఎలా అయినా సరే ఎదగడం గొప్ప ఎంత కాంపిటేటివ్ వరల్డ్లో. ఓకేనా? ఎనీహౌ, సో దీన్ని చూసి నేనేం చెప్తున్నాను అనేసి అంటే, అలేఖ్య చిట్టి పికిల్స్ ఓకే, వారు ముగ్గురు అమ్మాయిలు, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఓకేనా? బట్ ఇక్కడి నుంచి అయినా సరే వారు ఒక మంచి మార్పుతో ముందుకు వెళ్తారని చెప్పి ఒక మంచి భావం అయితే నాలో ఉంది. ఓకేనా? వారు మారుతారు, అట్ the same time ఒక మంచి నేచర్లోకి వెళ్తారు. అంటే ఇప్పటికైతే వారైతే చేసింది తప్పు అయితే నాకేం కనిపించలేదు. బట్ అలాంటి విషయం ఇలాంటి మీడియాలోకి వచ్చినప్పుడు, మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చినప్పుడు సొసైటీ మీద ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి దాన్ని నేను అపోజ్ చేస్తున్నాను. అది ఎప్పుడు ఇద్దరు వ్యక్తుల పట్ల ఎక్కడో ఉండాలి తప్పితే కానీ మీడియాలోకి అయితే రాకూడదు. ఓకేనా? ఇక ముందైనా సరే మీరు జాగ్రత్త పడండి, ఇలాంటివి రావద్దు. ఒకళ్ళు వచ్చినట్లయితే అది మీరు వెంటనే ఎలా ఉంటుంది అని చెప్పేసి మీడియా ముందుకు పెట్టండి. మీరు ఈ స్థాయికి వచ్చి ఇంత తెగించినప్పుడు మీరు అదే విషయం మీరు పలాని వ్యక్తి ఇలాంటి మెసేజ్ పెట్టాడు చూడండి అని ఓపెన్గా చెప్పేయండి. మీరు చాలా చూసే ఉన్నారు కదా, మీరు వీడియోస్ చేయండి, ఏం కాదు. ఓకేనా? ఆటోమేటిక్గా మీలో ఉన్న ఆ ఎఫెక్ట్ కూడా పోతుంది. ఓకేనా? But anyhow thank you, thank you for my point. Okay, ఉంటాను. సైన్ ఆఫ్, మీ సంజీవరావు. Thank.